స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ బుచ్చిరెడ్డిపాలెం మెట్రో నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండీఎస్ గారు ఇరవై సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం అనుభవ్యులైన నర్సులు డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్టీసీ కార్మికులకు జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబెస్మెంట్ కలదు ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎంబీఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డి ఏకైక సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ కేఎం హాస్పిటల్ బాంబే రోడ్ బుచ్చిరెడ్డి పాలెం ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన ఎంపీగా గెలిచారు పనులు చేయండి ప్రజల మధ్య ఉండి ఎందుకు ఈ విమర్శలు మేమేమైనా మాట్లాడామా మీ గురించి ప్రశాంత్ రెడ్డి గారు ఈ వన్ ఇయర్ లో చెప్పండి ఏమైనా మీ జోలికి వచ్చామా మీ గురించి మాట్లాడామా ఎందుకు అంత రెచ్చిపోతున్నారు మీరు కోపాలు బనికిరావు అమ్మా రాజకీయాల్లో ఆవేశాలు బనికిరావు ఎంత నిదానంగా మనం ఎంత స్థాయిలో ఉన్నా ఒక మెట్టు దిగి మనం ముందుకు పోవాలి ప్రజల్లోకి నాయకులను కలుపుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి మీడియా ఉంది కదా ఇంకా ఏం మాట్లాడింది తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు పేపర్లు పంపించారు కదా అవి చదివి వెళ్ళిపోండి ఆమెకెందుకు మా నాయకుడు మెమరాండమ్ ఇవ్వమని పంపించారు మేము చదువుతామో మేము మాట్లాడతామో మీకెందుకమ్మా ఇక్కడ నుంచి ఎవరో ఫోన్ చేసి చెప్పినారు కోవిడ్ లో పడుతున్నారు వెన్నుపోటు దినానికి క్రిక్సపోతున్నారు ప్రజలనే తలకి నీకు కోపం వచ్చేసింది ఉద్దమ్మ ఆవేశం వదిలేసి కోపం వదిలేసి ఎమ్మెల్యేగా గెలిచావు నడమంత్రపు సిరివి ఏదో అదృష్టం కొద్దీ భగవంతుడు ఆశీర్వదించి ఎమ్మెల్యే అయినావు నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకో తల్లి ఎందుకు ఈ ఆవేశాలు ఈ కోపాలు ఈ మాట్లాడటము ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెన్నుపోటు పొడిచారో చెప్పు వాళ్ళు వెన్నుపోటు పడిచి నీ దగ్గరే ఉన్నారు నువ్వే కొనుక్కుంటున్నావు డబ్బిచ్చే ఇది పద్ధతి కాదు కదా నీ జోలికి మేము రావడం దా జాగ్రత్తగా ఉండి అదృష్టం కొద్ది ఎమ్మెల్యే అయిపోయినావు నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకో తల్లి ఒకప్పుడంతా మనం మంచి మిత్రులమే కదా మంచి స్నేహితులమే కదా ఈ నెల్లూరు జిల్లాలో ప్రభాకర్ రెడ్డి గారిని నేను కోవూరు నియోజకవర్గంలో తిప్పినట్టు ఎవరున్నా తిప్పారా అమ్మా ప్రతి కార్యక్రమానికి నేనే కదా అన్నను పిలిచి ఆయన చేతుల మీదుగా పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ చేయించాను కదా మర్చిపోయావా తల్లి చెప్పు ఎందుకు అంత ఆవేశం ఎందుకు మాట్లాడుతున్నావు ఉత్తమ్మా ఆపేసాయి ఎమ్మెల్యేగా తిరిగి ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళని దగ్గర పెట్టుకో తల్లి వాళ్ళని చేసేసావు ఒక విధంగా అన్యాయం అయిపోయినారు వాళ్ళంతా ఈ బ్రోకర్లు ఈ మధ్యలో మా పార్టీలో నుంచి చేర్చుకున్న వాళ్ళు నీ దగ్గర చేరి అన్యాయమమ్మా అది తప్పు చేస్తున్నావు అమ్మా అసలైన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు రోజు ఇళ్లలో ఉంచి బయటకు రావడంలో మాట్లాడలేకపోతున్నారు చెప్పుకోలేకపోతున్నారు పాపం వాళ్ళ బాధ ఆవేదన అంతా ఇంత కాదు ఇన్ని లోపాలు మీరు పెట్టుకొని మేమేదో ప్రతిపక్షంలో ఉండి ఒక కార్యక్రమం పెట్టుకొని విజయవంతం చేసుకుంటే కోవూరులో మీ కడుపు పంట ఏంది ఎందుకు అన్న బుచ్చిరెడ్డి పొలంలో ఆ మాటలు బాగలేదు అప్పుడే మర్చిపోయినారా ప్రభాకర్ రెడ్డి గారు అందరం కూడా ఎంత బాగుండేవో మీరు వెన్నుపోటు పొడిచి జగన్ గారికి మీరు వెళ్ళిపోయినారమ్మా తెలుగుదేశం పార్టీలోకి చంద్రబాబు నాయుడు మీ ఆయన్ని అవమానించిన రోజులు మర్చిపోయినావా ఇవన్నీ మర్చిపోయినారు మీరు ఎందుకంటే అధికారం ఉంది ఎమ్మెల్యే అయిపోయినావు ఎంపీ అయిపోయినావు ఈరోజు పాత మిత్రులని పాత స్నేహితులని అందరినీ కూడా విమర్శలు చేస్తున్నావు వద్దమ్మా ఆపేసి నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకొని ప్రజల్లో తిరుగుతల్లి ఈ ఆవేశాలు ఈ కోపాలు ఇవన్నీ పనికిరావు రాజకీయాల్లో ఒకవేళ రాజకీయం నేర్చుకోవాలని అంటే రాజకీయాల్లో బాగా అనుభవం వాళ్ళని పెట్టుకొని ట్యూషన్ చెప్పించుకోమ్మా అప్పుడైనా కొంత అవగాహన వస్తుంది మీకు